త్వరగా చేసుకో. ఇంకా
ఈ విషయాలన్నిటి గురించి క్లియర్గా మనం మాట్లాడుకోవచ్చు అనమాట. సో మాయ్, నేను వీడియో చేస్తున్నాను మా ఇక్కడ.
Hi friends, welcome back to Chaco Chaitu official. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఎన్ని ప్రాంకులు చేశాడు నా మీద, ఏడిపించేశాడు ఒక్కొక్క వీడియోతో అయితే నన్ను. సో మొత్తానికి ఒక బలమైన ప్రాంక్ చేసి తన మీద రివెంజ్ తీర్చుకోవాలని ఫిక్స్ అయిపోయాను. తనకి యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పాను కదా, శ్రీకాంత్ మోటోటెక్ అని. సో తను ప్రతిరోజు వీడియో చేసుకుంటా ఉంటాడు. సో ఈ రోజు కూడా స్టార్ట్ చేయడానికి రెడీ అవుతున్నాడు అనమాట. నేను చేయబోయే ప్రాంక్ ఏంటంటే, తను వీడియో చేసుకుంటా ఉంటాడు, నేను అన్ని పక్కన డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటాను. ఇంకా తన పేషెన్స్ అంతా పోయేదాకా నేను అలా విసిగిస్తాను అనమాట. తను ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాము.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
సరే, కెమెరా అయితే సెట్ చేసుకుందాం. తను వచ్చేలోపు కెమెరా సెట్ చేసుకుందాము. అది ఎక్కడ పెట్టాలో అదంతా కష్టం కదా, చూసుకుందాం ముందైతే. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది. ఫన్నీగా అంటే తన ఫ్రస్ట్రేషన్ అనమాట. తిడతాడు, ఇంకా ఇంకా ముందు ముందుకి ఏం చేస్తాడో తెలీదు. ఫ్రెండ్స్, కెమెరా అయితే సెట్ చేసేసాను. వంట రూమ్లో కిచెన్లో పెట్టాను, తనకు కనపడకుండానే పెట్టాను. అయితే అటు ఇటు వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బయట పని చేసుకుంటున్నట్టు ఇంట్లోకి వస్తున్నట్టు అలా విసిగిస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా.
1 hour later.
పడతావు చింతల్లి, పడతావమ్మా.
మాయ్, నాకు టైం అయింది కానీ వీడియో చేసుకోవాలి నేను. అమ్మాయిని కొంచెం సేపు సైలెంట్గా పక్కకు తీసుకెళ్ళు, లేకపోతే పక్కింటి కాడికన్నా వెళ్ళు. పక్కింటి దగ్గరికి వెళ్ళావు అనుకో, నేను వీడియో చేసుకుందానే నేను వచ్చి పిలుస్తా, సరేనా? కొంచెం సేపు కాల్ చేయి మాకు, నాకు మొదటికే లేట్ అయింది, మధ్యాహ్నం చేయాల్సిన వీడియో ఇది.
సరేలే. అయితే ఈ టైంలో పెట్టుకున్నావు ఏంది?
సరే, నాకు కుదరలేదు లేపో, నేను ఒక 10 minutesలో చేసుకుంటా. ఒక జస్ట్ మామూలుగా 5 minutes వీడియోనే 10 minutesలో చేసుకుంటా. చాకో కొంచెంసేపు అరవకుండా ఉండు. అమ్మతో బయట అటు వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, పెద్దమ్మ ఇంటికి వెళ్ళిపో. దొంగ చెప్పు.
కానీ కెమెరా పెట్టడం ఇంతసేపు పెట్టావు.
అసలు అక్కడికి వెళ్ళాలి మీరు.
మూడ్ ఖరాబ్ అవుతుంది, దాని రిఫ్లెక్షన్ మొత్తం నా మొహంలో రిఫ్లెక్ట్ అవుతుంది. అందులో
Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం all new Yamaha FZS version 4.0 vehicle యొక్క ఫుల్ డీటెయిల్స్. నేను ఈ వెహికల్ని పర్సనల్గా రైడ్ చేసి అండ్ ఈ వెహికల్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ని అండ్ ఈ వెహికల్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఏంటి అనే విషయాలన్నింటి గురించి నేను మాట్లాడబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. పర్టికులర్గా ఎవరైతే కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారో చూడండి, వాళ్ళకి వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. సో వీడియో లాస్ట్ వరకు చూడండి.
అరే
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
విన్నే హాయ్, నిన్న అక్కడికి వెళ్ళమని చెప్పానా? పాపం తీసుకొని నాకు లేట్ అయింది మొదటికే. నేను 6 కల్లా వీడియో అప్లోడ్ చేయాలి. మీరు అక్కడికి వెళ్ళండి.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏందా సౌండ్? ఓక
సౌండ్ రాకుండా ఎలా ఉంటాయి కానీ త్వరగా
10 నిమిషాలు, జస్ట్ 10 నిమిషాలు అంతే. ఓపిక పట్టు, లేకపోతే కొంచెం సేపు పాపం తీసుకొని బయటకు పో.
దా అటు వెళ్ళరా.
కాలేజ్ స్టూడెంట్స్ కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే కాలేజీ స్టార్ట్ అయిపోయాయి, మీకు ఎంతగానో ఉపయోగపడేటువంటి Yamaha FZS version 4.0ని ఎంత కొనవచ్చు, అది ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తుంది, మైలేజ్ ఎంత వస్తుంది, ఈ విషయాలన్నిటి గురించి క్లియర్గా మనం మాట్లాడుకోవచ్చు అనమాట. సో మాయ్, నేను వీడియో చేస్తున్నాను మా ఇక్కడ.
ఏంటి
వీడియో చేస్తుంటే వచ్చేవింది మెంటలో పని చేయట్లేదా బుర్రా?
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు. పని చేయడం మాత్రం చేత కాదు.
గబుక్కుని వచ్చేసింది. నా పనిలో తొందర తొందరగా ఉండి నేను త్వరగా వచ్చేసాను.
మాయ్ అసలు
ఏంది ఊరు ఊరించి చూస్తున్నా?
పాపం తిప్పుతావు, వీడియో చేసుకుని ఉంటే అడ్డం వచ్చేస్తావు. అసలు ఎప్పుడు రాకుండా ఎప్పుడు లేదు ఈ కొత్తగా ఇదే నీ కథ. వీడియో కనిపించట్లేదా నీకు?
నువ్వు 4 గంటలు పెట్టుకొని ఇప్పుడు 4 గంటలు పెట్టుకొని నన్ను తిడతావేంది? నాకు ఇప్పుడు 6 గంటలకి చీటీ ఉంది, అందరు మన ఇంటికే వస్తారు.
కానీ త్వరగా ఎంతసేపు చేస్తావు?
ఏంది మా ఇంకోసారి అడ్డం వచ్చాడు, బయటకు పో నువ్వు ఫస్ట్.
ఎంతసేపు? త్వరగా కానీ, నాకు పని ఉందని చెప్పాను, నేను పనులు చేసుకోవాలా? తొందర తొందర మాట్లాడుకో.
పాపం తీసుకొని పెద్దమ్మల ఇంటికి వెళ్ళు మా.
నా మీద ఒట్టు, పొద్దున్నే 7 గంటలకి ఇంటర్వ్యూ ఉంది, ప్లీజ్.
అర్థం చేసుకో నా బాధ. నేను 6 కల్లా అప్లోడ్ చేయాలి, లేట్ అయింది ఈరోజు వీడియో చేయడానికి కుదరదు, వేరే పని మీద బయటికి వెళ్ళి.
నువ్వు
కొంచెంసేపు పాపం సైలెంట్గా ఉండమని చెప్పు.
అదా త్వరగా చేయి.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్?
కాలేజ్ స్టూడెంట్స్ కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. సో మీరు ఈ వెహికల్ ని కాలేజీకి తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా మహా షోరూమ్ కనుక ఉంటే ఖచ్చితంగా షోరూమ్కి అయితే వెళ్ళి ఒకసారి టెస్ట్ రైడ్ అయితే చేయండి. ఎందుకంటే ఈ వెహికల్ మీకు చాలా మంచి రిలయబిలిటీ అయితే ఉంది.
ఏమండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. బట్టలు ఎక్కడ అమ్మ? ఇది ఇక్కడ పెట్టాను.
మాయ్ విన్ని మెంటలో నెక్కిందా ఏంది నీకు పిచ్చా?
ఏంటి
అది ఎన్నిసార్లు చెప్పాను, మళ్ళీ వీడియోకి అడ్డం వచ్చావు నువ్వు. ఏ నుంచి వెళ్ళమంటే వెళ్ళట్లేదు, అసలు ఈ వీడియోకి ఎందుకు అడ్డం వచ్చావు మళ్ళీ ఇప్పుడు?
ఏంది ఊరూరుని చూస్తున్నా? నువ్వు కళ్ళు పెద్దవి చేసి చూస్తే నేనేం భయపడతా అనుకుంటున్నావా?
కూర్చో. తెలుసా మీకు? కళ్ళు పెద్దవి చేసి చూస్తే ఎవరు భయపడరు ఇక్కడ.
ఈ టైంలో పెట్టుకుని అరుస్తున్నావు ఇంకా నా మీద. టైం 4:30 5 అవుతుంది, నేను ఇంట్లో పనులు చేసుకోవాలి కదా.
అయ్యో నువ్వు డిసైడ్ అయ్యే నువ్వు నా దగ్గరకు వచ్చి ఇదంతా చేస్తున్నావు, కొట్టించుకోవడానికి డిసైడ్ అయ్యావు. నీకేమన్నా బుర్ర పాడైపోయిందా?
ఏంది దీనికి కూడా కొడతావా?
రోజు సపోర్టివ్గా ఉండే మనిషి నువ్వు ఇట్లా చేస్తున్నావు ఏంది? ఈవినింగ్ టైం అయిందనా? మధ్యాహ్నం పూట చేసుకోవా వీడియో? ఈవినింగ్ టైం ఒక్కొక్కసారి చేసుకుంటాను.
అవును, మధ్యాహ్నం పూట మార్నింగ్ టైం చేసుకో.
అవును మా, నువ్వు దాన్ని బట్టి చూసుకోవాలి కదా మా. ఒక్కొక్కసారి చేసేటప్పుడు అర్థం చేసుకోవాలి కదా. నేను ఎప్పుడన్నా రోజు చేస్తుంటే ఈవినింగ్ టైంలో చేస్తున్నావు, నా పనికి అడ్డం పెడుతున్నావు అనుకోవడానికి.
నాకు ఇప్పుడు 5 అవుతుంది, నాకు 6 కల్లా వస్తారు వాళ్ళు. చీటీ వేసేది ఉంది ఈరోజు మన ఇంట్లోనే. నిన్న చెప్తుంటే మా అవ్వలేదా, ఏంది గోల ఏంది గోల అంటా ఉంటావు.
2 నిమిషాలు కదా, 3 నిమిషాలు 4 నిమిషాలు వీడియో అయిపోయింది, ఓపిక పట్టమని చెప్పి ఎన్నిసార్లు చెప్పాను నీకు నేను.
నేను బయటే ఉన్నాను కానీ సైలెంట్ గానే ఉన్నానుగా. ఒక్క డిస్టర్బెన్స్ వచ్చినా చేసుకోవు.
ఏం ఏ రోజు ఇట్లా లేవు, ఎందుకు చేస్తున్నావు ఇట్లా ఈ రోజు ఈ పని?
ఏంది ఒక డిస్టర్బెన్స్ వచ్చినందుకు ఇంత సీరియస్ అవుతున్నావు?
డిస్టర్బెన్స్ ఏంది మా? వీడియో రికార్డ్ చేస్తున్నాను మా, నేను 6 కల్లా అప్లోడ్ చేయాలి, నేను అక్కడ కమిట్ అయ్యాను, 6 కల్లా వీడియో వస్తుందని చెప్పి సబ్స్క్రైబర్స్ ఎదురు చూస్తారు. నేను ఎంత ఫ్యాషనేట్గా ఉంటాను తెలుసుగా, వర్క్ మీద ఎట్లా చేస్తావు ఎందుకు నువ్వు?
నా హెల్త్ ఎప్పుడు ఎలా ఉండి తెలియదు నాకు. ఇప్పుడు హెల్త్ హుషారుగా ఉంది, నేను చేసుకుంటాను, పని చేసుకుంటాను అంటున్నా.
ఓమే హెల్త్ హెల్త్ 5 నిమిషాలు 6 నిమిషాలకి హెల్త్ ఎందుకు వచ్చింది మే నీకు అడ్డం మళ్ళీ?
నాకు ఇప్పుడే కొంచెం బాగుంది, నేను చేసుకోవడానికి.
ఇక నువ్వు మాటలు ఆపి పక్కకి వెళ్తావా వెళ్ళవా?
ఏమోనండి, నాకు పని ఉంది, నేను ఒక 2 నిమిషాలు చూస్తాను.
అంటే 2 నిమిషాలు టైం ఇస్తావు నువ్వు నాకు?
నేను నీకు టైం ఇవ్వట్లా, త్వరగా చేసుకో అని చెప్తున్నా. త్వరగా చేసుకో. ఇంకా ఏంది, ఏంది అంత కోపం ఏంది నీకు? మళ్ళీ చేసుకోమని చెప్పాను కదా.
ఏం చేసుకోమని చెప్పేది? మాట్లాడుతున్నా ఊరకు అడ్డం వచ్చి 2 నిమిషాల్లో అయిపోకూడదారమ్మా అని చెప్పినా కానీ కనికరం లేకుండా నీ ఇష్టం.
అదిగో ఆ అమ్మాయి కూడా చూడు ఎంతసేపు అయ్యి చేసుకునేది అంటుంది.
చొక్కలు చూపించావు ఈరోజు వీడియో చేయడానికి. బుద్ధుంటే సాయంత్రం కూడా వీడియో చేయండి నేను ఇంకా.
నాకు కూడా పనులుంటాయి, నువ్వేమైనా నన్ను అర్థం చేసుకుంటున్నావా? ఏ పాటికి నా పని నా పని నా వర్క్ అంటావు కానీ.
ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడేది ఏంది?
బాయ్.
అయ్యో, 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 అబ్బో, చాలా కోపం అంటున్నారు. ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏదొచ్చేది?
ఇట్రా ఇట్రా.
లేకుండా మాట్లాడుతున్నావు.
ఆహా, ఇట్రా మాట మాట.
ఈరోజు దైవాన్ని పట్టింది ఏంది?
చక్కని ఇది ప్రాంకే.
లే, ప్రాంక్ లేదు, ఏం లేదు.
మా PRANK Video plan చేశాను నీ మీద అంతే.
PRANK Video చేస్తే యాడ కెమెరా యాడ కనిపించట్లేదు కదా, ఇప్పుడు దాకా ఏడ తిరుగుతూనే ఉన్నాను.
తిరుగుతా ఉన్నావు. ప్రాంక్ అన్నాక నీకు కనపడకుండా పెట్టాలి, నీకు కనిపించేటట్టు పెడతావా ఏంది దాన్ని?
ఆ వీడియో నేను ఒంగోలు వెళ్ళి షూట్ చేసుకుని వచ్చి నేను వీడియో అప్లోడ్ చేసుకుందాం అని చెప్పి తహతహలాడుతా వచ్చాను మా.
నీకెంత ఇంపార్టెంటో నాకు తెలుసు, అందుకే నీ ఎమోషన్ నువ్వు అలా బాగా ఫీల్ అవుతావని ఇదైతేనే కరెక్ట్ నీకు అని చెప్పి ఇది ప్లాన్ చేశా. ఏంది
కొట్టించుకుంటావు ఇట్లా చేసావంటే కొట్టించుకుంటావు. ఇలాంటి ప్రాంకులు నా మీద చేయకాక, మామూలు ప్రాంకులు.
మా వారు తన ఛానల్ విషయంలో చాలా కోపస్తుడు. అంటే ఏదన్నా డిస్టర్బెన్స్ వచ్చినా చాలా కోపంగా ఉండటం అలా చేస్తాడు. అంత ఇష్టం అనమాట తనకి తన వర్క్ అంటే. సో ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు, బాయ్ బాయ్.